అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ జై బాబా అండి. ప్రభు ఇచ్చిన ఈ అవకాశంలో ప్రార్థనా గీతాన్ని అల్లూరు శ్రీనివాస్ గారు పాడతారు. హారతి బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు ఇస్తారు.
జై బాబా.
జై బాబా అండి.
అవతార్ మెహర్ బాబా కి జై. మేడం జై బాబా చేయమంటారమ్మా?
ఆ, స్టార్ట్ చేయండి ప్రార్థనా గీతం.
అవతార్ మెహర్ బాబా की జై. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవ ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవ. అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదుద్ధార సకల చరాచర జగదుద్ధార ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవ. జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూపా జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూపా. ఇహ పరానంద జీవనమీవా ఇహ పరానంద జీవనమీవా భవ భయ భంజన పరమ పావన భవ భయ భంజన పరమ పావన ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవ ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవ. అజ్ఞానందత అంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి అజ్ఞానందత అంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి అరిషడ్వర్గము అంతరింపగా అరిషడ్వర్గము అంతరింపగా అవ్యయ మోక్షంబను గ్రహింపుము అవ్యయ మోక్షంబను గ్రహింపుము ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవ ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవ. అవతార్ మెహర్ బాబా की జై. Thank you అండి మేడం గారు, రజనీ మేడం గారు. జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా అండి. చక్కటి ప్రార్థనా గీతంతో ఈ రోజు ఈ సహవాస్ ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం సద్గురు కార్యసరళి అనే గ్రంథంలోని విశేషాలు తెలుసుకుంటున్నామండి. ఆ నిన్నటి రోజు పంతొమ్మిది వందల యాభై నాలుగు సహవాస్లో ఆ పాశ్చాత్య పురుషులైన ఈ లడ్, జాన్ బాస్ మొదలగు వాళ్ళ అనుభవాలు తెలియజేస్తే అది జ్యూస్ మనకి చెప్తున్నారు. అంటే ఒక బలహీనతని ప్రభు ఎలా తీసేస్తాడు అన్న విషయాన్ని కూడా మనం నిన్నటి రోజు తెలుసుకున్నాం. ఈ లడ్డన్ అతను పొగ తా అంటే సిగరెట్ తాగుతూ ఉంటాడు. బాబా సహవాస్ మానేస్తాడు కొన్నాళ్ళు. బాబా ఆ సహవాసులో మీ ఇంట్లో ఉన్నట్టుగా ఉండండి అని చెప్పినప్పుడు అతను మళ్ళీ ఆ బలహీనతకు లోనయ్యి వెంటనే సిగరెట్ తీసుకుంటాడు. బాబా కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. నువ్వు అలాగే చేయడం వల్ల నాకు హ్యాపీ అనిపించింది, అంటే నువ్వు ఇంట్లో ఎలా ఫ్రీగా ఉంటావో అలా ఉండమన్నాను, నువ్వు అలాగే చేసావు కనుక నాకు చాలా ఆనందం ఉంది బాబా అంటారు. అతను సిగరెట్ కాల్ చేస్తాడు, సహవాసం అయిపోతుంది. బయటకు వచ్చాక మెహర్జీ అంటాడు, నువ్వు అలా సిగరెట్ తాగకుండా ఉండవలసింది, ఈ సిగరెట్లు కాల్చడం అంటే బాబాకి ఇష్టం లేదు, అసహించుకుంటారు బాబా అని. దాంతో చాలా బాధపడిపోతాడు లడ్డు. తర్వాత మొన్నాడు బాబా ఒక్కొక్కరికి పర్సనల్గా దర్శనాలు ఇస్తారు. ఇచ్చినప్పుడు తన మనసులో మాట చెప్పేస్తాడు. బాబా నీకు సిగరెట్లు తాగడం అంటే ఇష్టం లేదు కనుక నేను మానేస్తాను బాబా అంటే, నేను నీకు ఇష్టం లేని పని ఏది చేయను బాబా అంటే, బాబా అంటారు, నిన్ను సిగరెట్లు తాగవద్దని ఎవరన్నారు అని అడుగుతారు. అంటే ఇలా మెహర్జీ అన్నాడు, మీకు ఇష్టం లేదని అంటే బాబా అంటారు, నా మాట కంటే మెహర్జీ మాట ఎక్కువ అని అడుగుతారు. దాంతో అతని ప్రశ్నకి జవాబు దొరికినట్టుగా అనిపించి వెంటనే బాబాకి బాబా పాదాలకి నమస్కరిస్తాడు. బాబా అంటారు అక్కడ, సిగరెట్టు తాగాలనుకుంటే తాగు అన్నాడు అని బాబా అంటే లడ్డు అంటాడు, బాబా మీరు మమ్మల్ని ఇంట్లో ఉన్నట్లుగా సుఖంగా ఉండమన్నారు, సుఖంగా ఉండడానికి ఇతర మార్గాలు ఉన్నాయి, మీకు కష్టం కలిగించినట్లయితే నేను సిగరెట్లు మానేస్తాను. అంటే ఇంట్లో ఉండమన్నట్లుగా ఫ్రీగా ఉండమంటే ఇంకా ఉన్నాయి కదా కంఫర్ట్ జోన్స్, ఇంట్లో ఒక్క సిగరెట్ తాగడమే కాదు కదా, నేను పొరపాటున ఆ మార్గాన్ని ఎంచుకున్నాను, ఇంకా ఇతర మార్గాలు ఉన్నాయి అంటే అసలు అర్థమైందని బాబా ఇరిచి కేసు చూసినవ్వడం, ఇరిచి బాబా కేసు చూసినవ్వడం జరిగిందని లడ్డు మనకి తెలియజేశారు. ఈ రోజు విషయంలోకి వద్దామండి. మెహరాబాద్లో మొదటి రెండు రోజులు మేమందరం చక్కగా ప్రవర్తించాం. పద్నాలుగో తేదీన బాబా రాగానే మేమంతా ఆయన చుట్టూ చేరి మమ్మల్ని మేము పరిచయం చేసుకున్నాం. అదయ్యాక బాబా అందరినీ ఆలింగనం చేసుకుని సదుపాయాలన్నీ సరిగ్గా ఉన్నాయా అని అడిగారు మమ్మల్ని. మీరందరూ సహజంగా ఉండండి, దేనికి కంగారు పడకండి అన్నారు బాబా. మండలి వారు మా కోసం చేసిన ఏర్పాట్లన్నీ పరిపూర్ణంగా ఉన్నాయి. నేను చాలా సహజంగా అన్ని రోజులు ఇక్కడ ఉండగలిగాను. రోజులు గడిచి గడిచే కొద్దీ అందరం మరింత దగ్గరయ్యాం.
మొదటి వారంలో ఒకరోజు మమ్మల్ని ఎగువ మెహరాబాద్కి, దిగువ మెహరాబాద్కి తీసుకెళ్లి ఆశ్రమం అంతా చూపించారు. ఎగువ మెహరాబాద్ వెనక పక్క కాంపౌండ్లో చిన్న కుటీరం, దాని పక్క దాని పక్క బాబా ఏకాంతవాసం చేసిన గది చూసాం. ఈ గది వెదురు తడకలతో లోపల వైపు క్యాన్వాస్ క్లాత్ అతికించబడి ఉంది. బాబా దాని తాళాలు తెరిపించారు. లోపల ఒక పిచ్చుక చచ్చిపడి ఉంది. నా మనసులో అయ్యో పాపం, పిచ్చుక గదిలో బంధించబడి తిండి లేక చచ్చిపోయింది అని బాధ కలిగింది. లడ్డు చెప్తున్నాడు ఇదంతా. బాబా ఆ పిచ్చుకను చేతిలోకి తీసుకుని బయట పొలంలోకి విసిరేశారు. ఆ తర్వాత అక్షర ఫలకంపై ఇలా రాశారు, అదృష్టవంతురాలైన పిచ్చుక అని చూపించారు. మేము పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మణి ఫ్యామిలీ లెటర్స్లో ఒక సంఘటన రాశారు, అది కూడా ఇక్కడ తెలియజేస్తున్నారు. ఆ మేము పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది బ్లూ బస్ యాత్రలో ఆగ్రాలో ఉన్నప్పుడు ఒకరోజు ఉదయం మా ఆవరణలో ఒక వడ్రంగి పెట్ట దెబ్బలు తిని పడి ఉండడం చూసాం. దాని ఇంట్లోకి తెచ్చి గాయం కడిగి కట్టుకట్టాం. బాబా దాన్ని ఒళ్ళోకి తీసుకుని ఆహారం కూడా తినిపించారు. కొద్దిసేపు అయ్యాక అది తానున్న చోటు నుండి మెల్లగా నడుచుకుంటూ బాబా పాదాల వద్ద ఆ ఆ దగ్గరగా వచ్చి ప్రాణాలు వదిలింది. బాబా అన్నారు, ఈ పక్షి ఎంత అదృష్టవంతురాలో మీరు ఊహించలేరు. మరుజన్మలో ఇది మానవ దేహం ధరిస్తుంది అని బాబా చెప్పారు. అంటే ఇక్కడ ఇలా పిచ్చుక చనిపోవడం బాధపడితే ఈ లడ్డూకి బాబా అక్షర ఫలకం మీద చూపించారు, అది చాలా అదృష్టవంతురాలైన పిచ్చుక అని. ఆ సందర్భంగా ఫ్యామిలీ లెటర్స్ లో మణి చెప్పింది కూడా ఇక్కడ జ్యూస్ మనకి తెలియజేశారు. మరో రోజు అంటే సెప్టెంబర్ ఇరవైన మేమందరం మెహరాబాద్కి ఉత్తరంలో యాభై మైళ్ళ దూరంలో ఉన్న సాకోరి గ్రామానికి కార్లలో వెళ్ళాం. ఆ గ్రామంలో బాబాకు ఘన స్వాగతం ఇచ్చారు. వీధులలో రంగు ముగ్గులు వేశారు. స్కూలు పిల్లలు రై రెండు లైన్లలో నిలుచుని అభివాదం చేశారు. ఉపాసనీ మహారాజు వారి సమాధి దగ్గర బాబాకు దండ వేసి స్వాగతం పలికారు. బాబా పాదాల దగ్గర కొబ్బరికాయ కొట్టారు. నుదుట తిలకం దిద్దారు. మేమందరం బాబా వెంట లోనికి వెళ్ళాం. ఉపాసనీ మహారాజు తన గురువని చెప్పి బాబా మాంధరి చేత మహారాజు వారి సమాధికి నమస్కారం చేయించారు. ఇదంతా చూసేటప్పటికీ నా తండ్రి అనుమానాలు నిజమేననిపించింది. ఆయన తన కొడుకు విగ్రహారాధకుల వలలో పడిపోయాడు అనుకుంటాడు అనే ఆలోచన నా మనసులోకి వచ్చింది. అయితే ఆయన ఇప్పుడు నా దగ్గర లేడు కదా అని సంతోషించా. అయితే నా తండ్రి ఆలోచనలు నావి ఒక్కటి కాదు. నేను తల వంచి ఉపాసనీ మహారాజు వారి సమాధికి నమస్కారం చేస్తున్నప్పుడు బాబా నా తల వెనక నిమిరారు. సరిగ్గా అదే సమయంలో ఎవరో ఫోటో తీశారు.
ఆ తర్వాత మహారాజు వారి యువ శిష్యులు కొందరు మమ్మల్ని కలుసుకున్నారు. వారికి మెహర్ బాబా అంటే కిట్టదు అని తర్వాత నాకు తెలిసింది. కొందరు నా అడ్రస్ తీసుకోవడానికి ప్రయత్నిస్తుంటే మెహర్జీ బాబా మమ్మల్ని పిలుస్తున్నారని పిలిచాడు. అప్పుడు ఉపాసని వారి శిష్యులు నాకు కొన్ని పుస్తకాలు ఇస్తుంటే తీసుకుంటున్నాను. అందువలన నేను బాబా దగ్గరకు రావడానికి పది సెకన్లు ఆలస్యమైంది. ఎందుకు వెంటనే రాలేదు అని మెహర్జీ నన్ను ప్రశ్నించాడు. బాబా ఉన్న గదిలోకి పరిగెత్తా. ఆయన కొంత విసుగు కనబరిచారు. బాబా నా నుంచి పుస్తకాలు తీసుకున్నారు. తిరిగి ఇచ్చేస్తే ఇచ్చేయి, లేకపోతే లేదు అన్నారు. బాబా కూడా అంటారండి, సమాధుల దర్శనాలు ఒకసారి చేసుకుంటే దర్శనం చాలు, ఆ సద్గురువుల దర్శనాలు. ఎందుకంటే అది కూడా నమస్కారం, కృతజ్ఞతా నమస్కారం అని చెప్తారు బాబా. అక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ ఓ సాయిబాబా, ఉపాసని మహారాజా అంటూ ఆ ఆ చుట్టూ తిరగడం, వెళ్ళిన ప్రతిసారి అక్కడికి వెళ్తూ ఉండడం, ఇవన్నీ చెయ్యొద్దు అన్నారు బాబా. ఎందుకంటే అసలైన ఉన్నతోన్నతులు దొరికాక వీళ్ళకి కృతజ్ఞత, ఎందుకంటే వాళ్ళు భగవంతుడు కిందకి దిగి రావడానికి కారణభూతులయ్యారు కనుక కృతజ్ఞతావందనం చెప్పడానికి మాత్రం ఒకసారి దర్శనం చేసుకోమన్నారు. అది చెప్తున్నారు ఇక్కడ. బాబా కూడా చాలా చిరాకు పడ్డారట. ఎందుకంటే ఆ శిష్యులేంటి బాబా అంటే ఇష్టం ఉండదు కనుక, ఈ కొంచెం మోడర్న్ గా కనిపిస్తున్నారు కదా వీళ్ళు ఫారినర్స్ కనుక, ఈ ఉపాసని మహారాజ్ బుక్స్ అవి ఇవ్వడం చేయడం లేట్ అవడంతో కొంచెం బాబా విసుగు విసుక్కున్నారు. మెహర్జీ కూడా ఎందుకు లేట్ అయిందని అడగడం, ఈ ఇది అయ్యాక బాబా కూడా ఏమంటున్నారు, తిరిగి ఇచ్చేయాలనుకుంటే ఇచ్చేసే, లేకపోతే లేదు అంటే నీ నిర్ణయానికి వదిలేశారు అని చెప్తున్నారు. సెప్టెంబర్ పన్నెండు పంతొమ్మిది వందల యాభై నాలుగు వాడియా పార్క్ ప్రజాదర్శనం గురించి చార్లెస్ పద్దం, మాల్కమ్ ప్లాష్ ఇలా రాశారు. పరి సరిగ్గా తొమ్మిది గంటలకు బాబా వచ్చారు. వేదికపైకి ఎక్కి మనిషికి మనిషికి గాక దేవుడు దేవునికిగా మీకందరికీ నమస్కరిస్తున్నాను అని వేదిక అంచు దగ్గరకు వచ్చి అందరికీ నమస్కరించారు బాబా. ఆ తర్వాత బాబా, నేను ఎవరికైనా పాదాభివందనం చేసినప్పుడు కేవలం లాంఛనంగా చేయను, భగవంతునిగా భగవంతునికి నమస్కరిస్తాను అని చెప్పారు బాబా అని ఇక్కడ తెలియజేస్తున్నారు. అంటే సరిగ్గా తొమ్మిది గంటలకు వేదిక మీదకి వచ్చి బాబా ఏమన్నారు, మనిషికి మనిషిగా గాక దేవుడు దేవునిగా, అంటే అందరిలో ఉన్న దేవుడికి నమస్కరిస్తున్నానని చెప్తున్నారు బాబా. వేదిక అంచు దగ్గరకు వచ్చి అందరికీ నమస్కరించారు. తర్వాత బాబా అన్నారు, మీ అందరిలో నేను ఒకడినే అనే మీ అందరిలో నేను ఒకడినే అనే భావన మీతో పంచుకోవడానికి మీ పక్కన కూర్చుంటాను అని అంటూ వేదిక దిగి వచ్చి మొదటిగా పురుషుల వరుసలోనూ తర్వాత స్త్రీల వరుసలోనూ కూర్చున్నారు. తిరిగి వేదికపైకి వెళ్ళి ఏడుగురు పేదవారి పాదాలు కడిగి ప్రతి ఒక్కరికి యాభై ఒక్క రూపాయలు ద దైవ దక్షిణ ఇచ్చారు.
వారితో అన్నారు బాబా, మీరందరూ కూడా ఏదో ఒక విధంగా భగవంతుని అవతారమే, మీరు మీకు నమస్కరించడానికి ఆనందిస్తున్నాను అన్నారు బాబా. అంటే ఆయనకి ఆ ఎరుక ఉంది కనుక ఆయన నమస్కరించారండి. బాబా నమస్కరించారని చెప్పి ప్రతి వాళ్ళకి కాళ్ళకి దండం పెట్టడం అలా అది చెయ్యొద్దన్నారు బాబా. ఎందుకంటే అది మనకి తెలీదు, ఎదుటివాడిలో భగవంతుడు ఉన్నాడా లే ఉన్నాడన్న ఎరుక మనకు తెలియదు కనుక బాబా అందుకే సాధులు సత్పురుషుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ పాదాలకు నమస్కరించొద్దు, వాళ్ళ గురించి ఏమీ కామెంట్ చేయొద్దు, ఒకవేళ వెళ్ళినా నిశ్శబ్దంగా వెనక్కి తిరిగి వచ్చేయండి అనేవారు. ఎందుకంటే గాఢమైన సంస్కార ముద్రలు బలంగా నాటుకుంటాయి అంటారు. అందుకని బాబా ఏం చెప్తున్నారంటే, నాకు ఆ ఎరుక ఉంది కనుక నేనేం చేస్తున్నాను, పురుషుల్లోకి వెళ్ళి కూర్చున్నారు, స్త్రీలలోకి వెళ్ళి కూర్చున్నారు. ఆ తర్వాత ఈ బాబా పేదవారికి పాదాలు కడిగి యాభై రూపాయలు దై దైవదక్షిణ ఇస్తూ, మీరందరూ కూడా ఏదో ఒక విధంగా భగవంతుని అవతారమే, మీకు నమస్కరించడానికి ఆనందిస్తున్నాను అంటే ఇది బాబాకి అనుభవం కనుక ఆయన ఆ సందేశాన్ని ఇచ్చారు. తర్వాత ముఖ్య కార్యక్రమం మొదలైంది. అందరూ వరుసలో ఒకరి తర్వాత ఒకరు వచ్చి బాబాను దర్శించుకుని మిఠాయి ప్రసాదం స్వీకరించారు. అందరూ బాబా పాదాలపై శిరస్సు ఉంచి మరికొందరు చేతితో సృష్టించి ముందుకు సాగారు. ఆ రోజు ఉదయం ప్రారంభమైన కార్యక్రమం రాత్రి పది గంటల వరకు భజన కీర్తనలతో కొనసాగింది. కార్యక్రమం పూర్తయ్యేసరికి అరవై వేల మంది బాబా ప్రసాదాన్ని స్వీకరించారు. మెహర్ బాబా పిలుపు అనే సందేశ కరపత్రాలను అందరికీ పంచిపెట్టారు. అందులోని ఒక ముఖ్య భాగాన్ని కూడా మీకు తెలియజేస్తాను అంటున్నారు జ్యూసు. అంటే ఇది ఫారినర్స్ కూడా వెళ్ళింది కనుక ఈ బుక్కు ప్రతిదీ కూడా ఆవిడ చాలా విపులంగా కొన్ని కొన్ని విషయాలు క్లుప్తంగా తెలియజేస్తున్నారు. అందులోనే ఈ మెహర్ బాబాస్ కాలింగ్ కూడా రాస్తున్నారు. మీరు అజ్ఞానంలో జీవించకండి అంటున్నారు బాబా. తోటి మానవులలోని దోషాలను విమర్శిస్తూ విమర్శిస్తూ మీ అమూల్యమైన సమయాన్ని వృధా చేయకండి. భగవత్ ప్రేమను కోరడం నేర్చుకోండి. మీ ప్రాపంచిక విధులను నిర్వర్తిస్తూనే ప్రీతమ దేవునితో మీకు గల యథార్థ ఏకత్వాన్ని తెలుసుకోవడానికే జీవించండి అని బాబా ఇచ్చిన పిలుపులో ముఖ్యమైన భాగాన్ని జ్యూస్ ఇక్కడ తెలియజేశారు. బాబా సెప్టెంబర్ ఇరవై మూడున అందరినీ పక్కనే గల ఆరంగాం గ్రామానికి తీసుకువెళతాను అన్నారు. తాను ఏకకాలంలో మహారాజుని, బీదవాడిని అయి ఉన్నానని మెహర్ బాబా చెప్పారు. ఇంకా బాబా అన్నారు, నేను మౌనం ప్రారంభించినప్పటి నుండి ధనం ముట్టలేదు. డబ్బు వస్తూ పోతూ ఉంటుంది. పాశ్చాత్య శిష్యులు డబ్బు ఇస్తూ ఉంటారు. పేదవారికి మస్తులకు ఇచ్చేటప్పుడు డబ్బు ముట్టుకుంటాను. అప్పుడప్పుడు తిండి గింజలు కూడా ఇస్తూ ఉంటాను.
పేదవారికి, మస్తులకు కానుకలు ఇచ్చే ముందు వారి పాదాలు కడుగుతాను. నేను నిన్న చెప్పినట్లు నేను పాత్ర పోషించడమే కాదు, అదే నేనైపోతాను అన్నారు బాబా. గతంలో ఇక్కడ ఒక ఆసుపత్రి, వైద్యశాల, బాలురకు, కుష్ఠవ్యాధిగ్రస్తులకు ఆశ్రమాలు, మస్తులకు, పిచ్చివారికి నివాసాలు ఉండేవి. నేను వారి బట్టలను ఉతికేవాడిని, పాయిఖానాలు శుభ్రం చేసేవాడిని. ఆ పనుల ప్రదర్శన కోసం చేసినవి కాదు, అదే నేనైపోయేవాడిని చెప్తున్నారు బాబా. అంటే అప్పుడే బాబా ఫోన్లోకి వచ్చిన వాళ్ళకి కానీ, లేకపోతే బాబా అంటే ఏ అవతారం, భగవంతుడు మానవ రూపంగా కిందకి దిగి వచ్చినప్పుడు ఏ ఏ పనులు చేస్తాడన్న విషయాన్ని కానీ బాబాయే స్వయంగా తెలియజేస్తున్నారు. ఆ పనులు చేస్తున్నప్పుడు నేను ఒక దైవంగా చేయను, మానవుడు ఆ పాత్రలో ఎలా ఉంటాడో అలాగే నేనైపోతాను అని చెప్తున్నారు బాబా. ఈ గ్రామవాసులు నాకు ప్రియమైన వారు. వారి మట్టి ఇళ్లలో ఉంటూ ఉంటారు. ఇదంతా ఎందుకు చెబుతున్నాను అంటే, నిన్నటి రోజున ఫ్రాంకు మరియు బెన్ ఆ గ్రామం వైపు వెళ్ళడం నేను చూసి వారిని వెనక్కి పిలిపించాను. ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల ప్రోగ్రాంకి మీరు సిద్ధం సిద్ధంగా ఉండండి. ఈలోగా నాకు ప్రియులైన ఈ గ్రామవాసులను చూడండి. నాకు స్నానం చేయడానికి టైం దొరకటం లేదు. తలంటుకుని మూడు నెలలైంది. నిద్ర కూడా పోవటం లేదు అన్నారు బాబా వారితో. ఆ తర్వాత బాబాతో కలిసి మేమందరం ఆరంగాం గ్రామానికి వెళ్ళాం. ప్రేమను చవిచూసాం. ఆరంగంలో పండరీపుర విఠోబా ఆలయం ఉంది. దీన్ని చిన్న పండరీపురం అని కూడా అంటారు. సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం ఆరంగాంలో బువాజీ బువా అనే మహాత్ముడు ఉండేవాడు. ఆరంగాం విఠోబా ఆలయంలో ఒకసారి సంకీర్తన జరుగుతున్నప్పుడు ఈ మహాత్ముడు భావావేశంలో తన అరచేతులను నలుపుకున్నాడు. అక్కడున్న భక్తులందరూ ఈ వింత ప్రవర్తనకు ఆశ్చర్యపోయారు. రెండు వందల మైళ్ళ దూరంలో ఉన్న పండరీపురంలో సభామండపానికి అంటుకున్న నిప్పుని తాను ఆర్పానని చెప్పాడు ఆయన. నిజంగానే ఆయన రెండు అరచేతులు మసిబారి ఉన్నాయి. సరిగ్గా అదే సమయంలో పండరీపురం దేవాలయంలోని సభామండపంలో అగ్ని చెలరేగి ఆశ్చర్యకరంగా అవి తగ్గిపోయినట్లు తర్వాత తెలియవచ్చింది. ఆ తర్వాత ఆయన జీవ సమాధి చెందినట్లు చెబుతారు. ఇప్పటికీ ఆయన సమాధి ఆరంగాం గ్రామంలో ఉంది. ఆ ప్రాంత ప్రజలందరూ ఆయనను గౌరవిస్తారు. నది ప్రేమ నది ప్రేమ మహాసాగరంలో కలుస్తూ తన ఉనికిని కోల్పోతున్నట్లు అనిపించింది. అంటే ఒక్కొక్కళ్ళు అలా బాబాకి దగ్గరైపోతూ ఉంటే ఆ ఆ ప్రేమని మరింతగా రుచి చూస్తున్నామని చెప్తున్నాడు. ఒక నది ప్రేమ మహాసాగరంలో కలుస్తున్న ఉనికిని మేము అనుభూతి పొందుతున్నామని చెప్తున్నాడు.
ఒక్కొక్క సంఘటన మా హృదయాన్ని కలిచివేసింది. ఒక పూరిగుడిసెలో వృద్ధుడొకడు బాబాకు సాష్టాంగ నమస్కారం చేశాడు. అతని కళ్ళలో అశ్రుధారలు ప్రవహించాయి. బాబా అతనిని మెల్లగా లేవనెత్తి ఆలింగనం చేసుకున్నారు. వీధులు జనంతో కిటకిటలాడుతున్నాయి. ఆబాల గోపాలం బాబా దర్శనానికి రోడ్లపైకి వచ్చారు. ఒక ఆమె బాబాకు దండకి ఆరాటపడుతోంది. అది గమనించిన బాబా ఆమెకేసి తిరిగి దండను అందుకున్నారు. సెప్టెంబర్ పదిహేడున దిగువ మెహరాబాద్ హాలులో ప్రార్థనా సమావేశంలో పాల్గొన్నాం. కైకోబాదు బాబా చేతులు కడుక్కున్నాక బాబా యొక్క పెద్ద తైలవర్ణ చిత్రానికి ఎదురుగా వెళ్ళి నించున్నారు. దస్తు జొరాస్ట్రియన్ ప్రార్థన చదువుతూ తన మొలకు కట్టిన కస్తీని విప్పి ప్రార్థన పూర్తయ్యాక మరలా కట్టుకున్నాడు. ఆ తర్వాత అలోబా ఖురాన్లోని మత ప్రార్థన చదివాడు. తర్వాత నీలు, విష్ణు బాబాకు ఇరుపక్కల చిత్రపటానికి ఎదురుగా నిలబడి సంస్కృతంలో ప్రార్థన చేశారు. బాబాకు ఐదు భాషలు క్షుణ్ణంగా వచ్చు. నేను ఎన్నో సృష్టించాను, కానీ నాకు సంస్కృతం తెలియదు అని ఒక సమావేశంలో బాబా అన్నారు. తదుపరి డాన్కన్ ప్రత్యేకంగా బైబిల్ నుంచి తీసిరాసిన క్రిస్టియన్ ప్రార్థనని ఎరిచితో కలిసి చదివాడు. తర్వాత డాన్కన్ పశ్చాత్తాప ప్రార్థన చదివాడు. బాబా అన్నారు, ఈ రోజున మీరు భగవంతుని ప్రార్థించే భగవంతునితో సమావేశమై ఉన్నారు. నేను భగవంతుడు ఒక్కడే అన్నారు. ఎంత భాగ్యశాలిలో చూడండి. భగవంతుని ప్రార్థించే ప్రార్థన భగవంతునితో కలిసి చేస్తున్నారు అని చెప్తున్నారు బాబా. ఈ సహవాస విశేషాలన్నీ ది అవేకనర్ పత్రికలో ప్రచురించారు. అవి చదివిన ఒక ఆస్ట్రేలియన్ దేశ మతాధికారి బాబాకి ఉత్తరం రాశాడు. బైబిల్లోని ప్రార్థనలను సంకలనం చేసి మీవిగా ఎందుకు ప్రచురించారు అని నేరారోపణ చేశాడు అతను. దానికి సమాధానంగా ఎరిచి అవి బాబావారి స్వంత రచన అని చెప్పడం మా ఉద్దేశం కాదు అని జవాబిచ్చాడు. అంతే కదా, భగవంతుని యొక్క గుణాలు సొంత రచన ఎలా అవుతాయి? అది యూనివర్సల్ ప్రేయర్ అన్నారు. అందుకే అది భగవంతుడు అవతారుగా కిందకి దిగి వచ్చినప్పుడు రాముడికి అవే గుణాలు, కృష్ణుడికి అవే గుణాలు, జీసస్కి అవే గుణాలు, బుద్ధుడికి అవే గుణాలు, అలాగే మెహర్ బాబా కూడా అవే గుణాలు. అందుకే ఆ ప్రార్థనలో బాబా అనే పేరే రాదు. అందుకే అది యూనివర్సల్ ప్రేయర్ అయింది. కానీ అతను తప్పుగా ఆలోచించాడు. బైబిల్లో ఉన్నాయి కదా, ఇది బాబా ప్రార్థన ఎందుకు చెబుతారు అంటే ఇది అంటున్నాడు. అది సొంత రచన అని మేము ఎప్పుడు చెప్ చెప్పే ఉద్దేశం కాదు, ఆయన గుణాలను వ్యక్తపరచడంలో ఉద్దేశాన్ని గ్రహించండి అని అక్కడ ఇరిచి చెప్పాట.
గత వేసవిలో మేం పూనా గురుప్రసాద్ భవనంలో ఉన్నప్పుడు పరవర్తి గారి ప్రార్థన, పశ్చాత్తాప ప్రార్థన రోజు చేయించేవారు బాబా. ఒకవైపు పురుషులు, మరొక వైపు స్త్రీలు ఉండేవారు. మొదట పురుషుల విభాగంలో ఇరిచి ప్రార్థనలు చదివేవాడు. బాబా కూడా చేతులు జోడించి నిలుచుని ప్రార్థనలో పాల్గొనేవారు. ఆ తర్వాత స్త్రీల విభాగానికి వెళ్ళి మణి ప్రార్థనలు చదువుతుంటే అక్కడ కూడా బాబా నిలుచుని చేతులు జోడించి ప్రార్థనలో పాల్గొనేవారు. ఆ ప్రార్థనలు చాలా అద్భుత శక్తి గలవని, నభూతో నభవిష్యత్ అని తాను ఆ ప్రార్థనలో పాల్గొన్నందుకు, అంటే మేము చదివేవారం, ఆయన మౌనం కారణంగా ప్రార్థన వినేవారు. అంటే అక్కడ సంఘటన అంటే ప్రార్థనలో పాల్గొన్నారు, ప్రార్థనలో పాల్గొన్నారు అంటే బాబా కూడా ప్రార్థన చేసేసారా, మాట్లాడారా అని చాలా మంది అడుగుతూ ఉంటారు. అందుకని ఆ క్లారిటీ కూడా ఇక్కడ జ్యూస్ ఇచ్చారు చూడండి, ఎంత అద్భుతంగానో. అంటే ఇంచి ఇంచి అటు గురువుకి సర్వార్పణ అవ్వడమే కాదు, ఆ గురువు ఇచ్చిన ట్రైనింగ్ని అమలులో పరచడం కూడా అద్భుత పాత్ర వహించారు జ్యూసు. మణి మణి చెప్పారు ఈ విషయం. ప్రార్థనలో పురుషులతో పాల్గొన్నప్పుడు ఎలా అయితే చేతులు కడుక్కుని చేతులు జోడించి ఎలా ప్రార్థన చేస్తారో, మహిళల దగ్గర ప్రార్థనలో కూడా బాబా అలా చేసేవారు. పైగా బాబా అన్నారట, ఇది అందులో అద్భుత శక్తి ఉంది అంటూ ఈ ప్రార్థనలో పాల్గొనేవారు బాబా. కానీ మేం చదివేవారం, బాబా మౌనంగా ఆ ప్రార్థన వినేవారు అని చెప్తోంది మణి. ప్రతి వారు దాని వలన లబ్ధి పొందుతారని, ఆయన శరీర విరమణ తర్వాత దాని ఫలితం మరింత అధికంగా ఉంటుందని చెప్పారని మణి తెలియజేశారు అని జ్యూస్ చెప్తున్నారు. సహవాస సమావేశాలలో బాబా సంగీతానికి ప్రాధాన్యత ఇస్తూ ఉండేవారు. సహవాసీల మూడికి అనుగుణంగా వారికి విసుగు కలిగించని విధంగా కార్యక్రమాలు మారుస్తూ ఉండేవారు. ఒకసారి అన్నారు, నేను మొట్టమొదటిన మొట్టమొదట పాడిన పాట ఈ విశ్వాన్ని సృష్టించి నాకు తలభారం అయ్యింది అన్నట్టు బాబా. అంటే కొంచెం చేంజ్ పాపం, ఎందుకంటే మానవుడు గబుక్కున మాయకి మమైకమైపోతూ ఉంటాడని ప్రభు ఎప్పుడూ కూడా ఈ సహవాస కార్యక్రమాల్లో హాస్యమని, కథలని, ఆ లేకపోతే ఇలా సంగీతమని, కవ్వాలీలని అట్లా ఆయన సందేశాలు ఇచ్చి గుప్పించలేదండి. ఒక సహవాసం అంటే భగవంతుని సాన్నిధ్యంలో ఇంత అద్భుతం ఉంటుందా అని చెప్పి మానవుడు అటువే అటు దశ తిరిగేలా, అంటే సహవాసు అంటే బాబా కూడా ఏమంటారు, భౌతికంగా బాబాతో ఉండడమే సహవాస్ కాదు, భగవంతుడితో ఒక పూజా రూమ్ లో ఉన్నా, ఒక గుడిలో ఉన్నా, చర్చిలో ఉన్నా ఆయన దర్శనానికి వెళుతున్నావు అంటే ఆయన సహవాస భాగ్యాన్ని పొందడానికి వెళుతున్నావు అనే ఆలోచనతో ఆ ఈ ఆ భగవంతుని స్మరించమంటారు బాబా. అలాగే ఇక్కడ కూడా బాబా ఏంటి, ఒక సహవాసు అంటే అద్భుత సహవాసులు. బాబా భౌతికంగా ఉన్నప్పుడు ఇచ్చిన సహవాసులు ఇప్పటికీ మర్చిపోలేని ప్రేమికులు. అది చెబుతూ కూడా కళ్ళమని నీళ్ళు వచ్చేస్తాయి, వాళ్ళు అందులోకి వెళ్ళిపోతారు, మన్ని కూడా అందులోకి తీసుకెళ్ళిపోతారు. ఆ సహవాసులు మనం కూడా ఉన్నామంత అద్భుతంగా అంత సహజంగా ఆ హృదయంతో చెప్తారు ఆ మాటలు కూడా. ఎందుకు అలా వాళ్ళ మనసులో అంత ముద్ర పడిపోయింది అంటే ఇదిగో బాబా చేసిన ఈ అద్భుత సహవాసులు. బాబా అన్నారట, నేను మొట్టమొదటిన పాడిన పాట ఈ విశ్వాన్ని సృష్టించి నాకు తలభారమయ్యిందని బాబా అన్నారు. ఫ్రెడ్ ఫ్రే చెప్పిన విషయాలు కూడా మీకు చెబుతాను అంటున్నారు జూస్ గారు. సెప్టెంబర్ పంతొమ్మిదిన బాబా భారతీయ పర్షియన్ సంగీతం రికార్డులు వినిపించారు. బాబా సన్నిధిలో ఆ సంగీతం ఎంతో ఆహ్లాదాన్ని కలిగించింది. అందరం తన్మయత్వంతో ఊగిపోయాం. బాబా ఎదురుగా లేకుంటే ఈ సంగీతం ఇంత మధురంగా ఉంటుందా అనే సందేహం నాకు కలిగింది. ఆ సాయంకాలం మళ్ళీ ఆ రికార్డులు వేసుకుంటే చాలా చప్పగా రసహీనంగా అనిపించాయి. చాలా చప్పగా రసహీనంగా అనిపించాయి. నాకు బాబా ఎడల తగినంత ప్రేమ లేనందువల్ల అలా అనిపించి ఉండవచ్చు. ఆయన సర్వాంతర్యామి అనే జ్ఞానం లేకపోవడం దుర్భరం అని చెప్తున్నారు బాబా. అందుకే అంటారు సర్వాంతర్యామి అన్నది అనుభూతితో చెయ్యండి ప్రార్థన అనడానికి కారణం అది. చూసారా, బాబా ఉన్నప్పుడు విన్న సంగీతం బాబా లేనప్పుడు చప్పగా ఉందనే భావన నాకు కలిగింది అంటే ఆయన సర్వాంతర్యామి అనే భావన లేకపోవడం వల్లే నాకు కలిగింది తప్ప అక్కడ సంగీతంలో ఫాల్ట్ కాదు, నా భావనలో నా ఆలోచనలో అని ఆవిడ తెలియజేస్తున్నారు. మరి మిగిలిన సంగతులు రేపు తెలుసుకుందామండి. జై బాబా. బాలకృష్ణ గారు.
అవతార్ మెహర్ బాబా की జై. దేవాది దేవ ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా, ప్రియతమా మనసు ఆరతిదే, ప్రియతమా మనసు ఆరతిదే, ప్రేమ జ్యోతి మా హృది వెలగించు, కామక్రోధముల మది తొలగించు, దామను వీడక నిన్ను ప్రేమించు, దామను వీడక నిన్ను ప్రేమించు, మమ్ము కరుణించవయ ప్రియతమా మనసు ఆరతిదే, ప్రియతమా మనసు ఆరతిదే, నీ దివ్య నామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు, నీ దివ్య పదములే ఆరాధించు, నీ దివ్య పదములే ఆరాధించు, మము కరుణించవయ ప్రియతమ మనసు ఆరతిదే, ప్రియతమ మనసు ఆరతిదే, అహంకారము ఆరతి కాగా ఇహమే పరమై ప్రకాశించగా, అహంకారము ఆరతి కాగా ఇహమే పరమై ప్రకాశించగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, మము కరుణించవయ ప్రియతమ మనసు ఆరతిదే, ప్రియతమ మనసు ఆరతిదే, దేవాది దేవ ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా ప్రియతమ మనసు ఆరతిదే, ప్రియతమ మనసు ఆరతిదే. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, ప్రియతమ మెహర్ ప్రభు కీ జై. జై బాబా అండి.
జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా మేడం.
జై బాబా అండి, అందరికీ జై బాబా.
చక్కటి విషయాలు తెలియజేసే జై బాబా అమ్మ, జై బాబా, అందరికీ జై బాబా.
జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా.
జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా అండి, జై మెహర్ బాబా.
జై బాబా, అందరికీ జై బాబా.